మార్నింగ్ వీడి కర్డ్ రైస్తో పాటు ఒక యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ వేశానండి. కాలు విరిగిపోయింది కదా, అది క్యాచర్స్ టైం దొరికేది చాలా తక్కువ ఉంటుందండి. ఇంతకన్నా సివియర్ కేసెస్ ఉన్నాయి. మొన్న డ్రైనేజ్లో పడిపోయింది ఒక డాగ్. అంటే కొన్ని యూట్యూబ్లో పెట్టలేము, ఆ బ్లడ్ వచ్చేవి అవి ఇవన్నీ పెట్టలేము. చాలా రిస్క్ చేసి బయటకు తీసాము. అవైలబిలిటీ అంటే ఈ డాగ్ని హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలంటే ఒక అర రోజు పడుతుందండి నాకు. నాకు ఆ టైంలో 100 కుక్కలకు సంబంధించిన ఫుడ్ ప్రిపరేషన్ ఉంటుంది నాకు, నా పనులతో పాటు అదంతా ఆగిపోతుంది. సరే, క్యాచర్ దొరికినప్పుడు వీడికన్నా సివియర్గా ఉన్న వాటికి చూస్తాను. ఎప్పుడు I will do my level best అండి. డాగ్స్ విషయంలో నేను నా సొంత పనులు కూడా పక్కన పెట్టి చూస్తా. ఎందుకంటే అవి అనాథలు, రోడ్ల మీద ఉండే వాటి గురించి ఎవరు ఆలోచించరు, పట్టించుకోరు. యాక్సిడెంట్లు అయిన వాటిని కూడా నేను ఎంత అయినా వాటి ప్రిఫరెన్స్ ఇస్తాను డాగ్స్కి. అన్నం తినేసింది. చాలా డాగ్స్ని కొన్నిటికి నేను సర్జరీ చేయించలేకపోయినా కాస్త వంకరైనా అతుక్కపోతాయండి. మనకంటే మనుషులకంటే హీలింగ్ శక్తి కొంచెం ఎక్కువే ఉంటుంది వాటికి. క్యూర్ అయిపోయి నడిసేవి పరిగెట్టేవి కూడా ఉన్నాయి. చాలా చాలా వీడియోస్ కూడా ఉన్నాయి పాతవి. యాక్టివ్గానే ఉంది, బాగా పెయిన్ ఫీల్ అయ్యేది. యాంటీబయాటిక్స్తోని కాస్త బెటర్. మరో డాగ్ పెట్టాను కాబట్టి 4 నెలల పిల్ల సాగర్ కెనాల్ దగ్గర కాలు విరిగిపోయింది. అది చాలా వాపు ఉంది. 4 రోజుల నుంచి తిరుగుతున్నా, అది ఇంతవరకు కనబడలేదండి. దానికి మెడిసిన్స్ వేయాలన్నా దొరకలేదు, స్ప్రే వేసి డ్రెస్సింగ్ చేయాలన్నా కానీ దొరకట్లేదు పాపం. ఇది కొంచెం బెటర్ అండి దానికంటే.